నమస్తే అండి, నేను రజా. నిన్న మన దళాధిపతులు ప్రెస్ మీట్ పెట్టినారు. మూడు విభాగాలకు సంబంధించినటువంటి ఎయిర్ ఫోర్స్ కావచ్చు, నేవీ కావచ్చు, ఆర్మీకి సంబంధించినటువంటి దళాధిపతులు ప్రెస్ మీట్ పెట్టడం అయితే జరిగింది. పెట్టి ఏం చెప్పినారు? ప్రూఫ్లతో చెప్పినారు. పాకిస్తాన్లో ఏ ఏ ప్రాంతాల్లో ఎక్కడెక్కడ మేము ఎరక్కొట్టినాం, మక్కి ఎరక్కొట్టినాం, ఎవడెవడు కొంపల్ని కూల్చినాం, ఏ ఏ టెర్రరిస్ట్ క్యాంపుల్ని సమూలంగా సర్వనాశనం నేల మట్టం చేసినాం అని చెప్పేసి మనోళ్ళు క్లియర్గా చెప్పినారు. అదేవిధంగా అటుపక్క ఎంతమంది చచ్చినారు అంటే ఒక దాదాపు 40 నుంచి 50 మంది పోయినారని చెప్పినారులేండి. సో ఎంతమంది పోయినారు, అదేవిధంగా టెర్రరిస్ట్ వాళ్ళు ఎంతమంది పోయినారు అనేది లెక్కలతో సహా మనోళ్ళు చెప్పే ప్రయత్నం అయితే చేసినారు. విత్ ఎవిడెన్స్తో మాట్లాడడం అనేది జరిగింది. మీరు చూడండి, శాటిలైట్ ఇమేజెస్ బిఫోర్ ఆఫ్టర్ అని చెప్పేసి అక్కడ ఏం జరిగిందో పూస గుచ్చినట్టుగా కొన్ని కెమెరాస్తో షూట్ చేసినటువంటి వీడియోస్ ఏవైతే ఉంటాయో అవి మైక్రో కెమెరాసు. సో మరి అవి తప్పనిసరిగా క్లియర్గా లేకపోయినప్పటికీ కూడా ఆ వీడియోలు అనేవి మనకి క్లారిటీని అయితే ఒకటి ప్రొజెక్ట్ చేసినాయి అనమాట. అంటే విత్ ఎవిడెన్స్తో ప్రపంచానికి చూపించినాం. pakistan మీద భారతదేశం ఒక టార్గెట్ని ఫిక్స్ చేసుకుందంటే ఆ టార్గెట్ని మాత్రమే కొట్టింది అనేది ఒక క్లియర్గా ఎస్టాబ్లిష్ చేయగలిగింది. pakistan ఏం చేసింది? మన ఆర్మీకి సంబంధించినటువంటి అధికారులు ఒక క్లియర్గా ఎస్టాబ్లిష్ చేసి ప్రపంచం ముందు మేము pakistan ఈ విధంగా ఊచకోత కోసినాం, ఉగ్రవాదుల్ని ఈ విధంగా నరమేధం సృష్టించినాం అక్కడ, కాబట్టి మా దమ్మేంటో మేము ప్రపంచానికి చూపించినాం అని చెప్పేసి ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తే, కానీ pakistan ఏం చెప్పింది తెలుసా? వాట్సాప్లో ఉన్నటువంటి ఏదైతే చాట్ ఉంటుందో ఆ చాటింగ్ని, అదేవిధంగా ఇండియాలో ఏ టీవీ ఛానల్స్లో కూర్చొని కొంతమంది మాట్లాడతారు కదా పెద్ద పెద్ద మహానుభావులు. సో ఆ మహానుభావులు మాట్లాడినటువంటి మాటల్ని, అదేవిధంగా మన న్యూస్ ఛానల్స్లో కొన్ని మన తుత్త రాపుకోలేకపోయి కొన్ని మాటలు మాట్లాడినారు కదా, ఏమన్నారంటే pakistan ప్రధాని షహబాజ్ షరీఫ్ని బంకర్లో దూరికిపోయినాడు, అసీం మునీర్ ఆర్మీ జనరల్ వీడిని అరెస్ట్ చేసి బొక్కలో వేసినారు. ఇంకా నెక్స్ట్ లెవెల్ ఏంటి తెలుసా? pakistan మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ చచ్చిపోయినాడని చెప్పేసి ఒక తెలుగు మీడియాలో వార్తలు పడ్డాయి. అలాగే మన కరాచీ ఎయిర్పోర్ట్ ఏదైతే ఉంటుందో, సో ఎయిర్పోర్ట్ కాదు అది పోర్ట్ ఏదైతే ఉంటుందో ఆ పోర్ట్ మొత్తాన్ని కూడా భారత్ లేపేసిందని చెప్పేసి ప్రచారం. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు. సో ఇలా ఒక టాప్ ఒక 5 to 10 చేసినారన్నమాట మన వాళ్ళు. ఇలాంటి ఒక ప్రొజెక్షన్స్ అయితే ఇచ్చినారు. దీంతో అలాంటి వీడియోస్ వాళ్ళు చూపించుకొని ఏం చెప్పినారంటే, మా దగ్గర కరాచీ పోర్ట్ పేలలేదు, మేము మా దగ్గర ఇక్కడ ఇది జరగలేదు, మా ప్రధాని ఎక్కడ కూడా బంకర్లో దూరి దాక్కోలేదు, మా అసీం మునీర్ ఎవడైతే ఉన్నాడో వాడు వచ్చేసి అరెస్ట్ కాలేదు, ఇలా అవి చెప్పే ప్రయత్నం చేసినారు తప్ప ఎస్ పలానా ప్లేస్లో ఏదో బ్రహ్మోస్ అంట, అదంట pakistan దాటేసి ఆఫ్ఘనిస్తాన్లోకి వెళ్ళిపోయిందంట. అప్పుడు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఒకవేళ వాడి దృష్టి ప్రకారం వెళ్ళింది అనుకుందాం, దాన్ని బోస్టర్ ఎక్కడ పడింది అందరికీ తెలుసులేండి, వెళ్ళింది అనుకుందాం. వెళ్తే వాడు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే పాకిస్తాన్లో ఉన్నటువంటి ప్రతి ఏరియాని కూడా మేము కొట్టగలం అనే ఒక సంకేతాన్ని ఇచ్చినట్టు కూడా అర్థం చేసుకోవచ్చు వాడు. విత్ ఎవిడెన్స్తో india మాట్లాడితే, వితౌట్ ఎవిడెన్స్తో సోషల్ మీడియాలో సర్క్యులేట్ అయ్యేటటువంటి వీడియోలతో, వాళ్ళ మీడియా ఛానల్ ప్రచారం చేసేటువంటి దుష్ప్రచారాలతో, మన మీడియా తుత్తరాపుకలేం చేసినటువంటి కొన్ని వ్యాఖ్యానాలతో వీటితో కవరప్ ఇచ్చే ప్రయత్నం అయితే చేసినాడు. ఈ ఏరియాలో ఢిల్లీకి వచ్చేసి ఏదో చేసినారంట కదా, డ్రోన్లు వేసినాము, అది వేసినాము, ఇది వేసినాము అన్నారు. ఢిల్లీలో ఎక్కడ వేసినాం, ఏ ప్లేస్లో వేసినాం? సరే పంజాబ్లో వేసినాం అంటున్నాడు, రాజస్థాన్లో అంటున్నాడు, గుజరాత్లో అంటున్నాడు. మేము వేల కొద్ది డ్రోన్స్ వాడేసాం, వేల కొద్ది మిసైల్స్ వేసాం, ఏడబడ్డాయి? వాటన్నిటిని కూడా న్యూట్రలైజ్ చేసింది కదా Indian army, Indian navy, Indian air ఫోర్స్లో వాటిని డిస్ట్రాయ్ చేసేసినాయి కదా, ఎక్కడున్నాయి? కానీ భారత్ మాత్రం ఎవడి కొంపని ఎక్కడ కూల్చినారు, ఎంతమంది శాలరీలు లేచినాయి, ఎంతమంది ఉగ్రవాదులు లేపినారు, క్లియర్గా లెక్కలతో సహా చెప్పినారు కదా. నిన్న వాడు pakistan ప్రధాని అంటాడు, మేము యుద్ధం గెలిచినాం అన్నాడు. నాకు అక్కడ మెంటల్ వచ్చింది, యుద్ధం ఎలా గెలుస్తే ఎలా ప్రకటిస్తావు నువ్వు? అడుక్కుంది నువ్వు మా దేశంకి వచ్చి ఏమని అడుక్కున్నావు? యుద్ధం వద్దు మేము చచ్చిపోతున్నాం అని చెప్పేసి అడుక్కున్నావు. నరేంద్ర మోడీ గారికి ట్రంప్ గారి చేత ఫోన్ చేయించినావు. అడుక్కొని చివరాఖరికి ఇంటర్నేషనల్ మీడియా ముందు వాడు మాట్లాడిన వాగుడు ఏంటంటే, మేము ఈ భారత్ మీద యుద్ధం గెలిచినాం అని చెప్పి చెప్పాడు. వీడే కాదు, ఆ తర్వాత ఆ దేశంలో ఉన్నటువంటి ప్రజలు టపాసులు పేల్చినారు. ఆ నైట్ నాకైతే నిద్ర పట్ల. ఎక్కడ మనోళ్ళేమో కొట్టానంటున్నారు, సగం అన్నీ లేపేసాం అంటున్నారు, ఆడ చూస్తేనే వాళ్ళు సెలబ్రేషన్ చేసుకుంటారు. ఎలా చేసుకుంటారు? ఒకవేళ ఏదైనా తప్పు జరిగితే వాళ్ళందరూ కూడా గమ్మున మూసుకొని కూర్చోవాలి కదా. ఏ విధంగా వీళ్ళు ఈ విధంగా ఎంజాయ్ చేస్తున్నారని నాకు అర్థం కాదు. ఆ రోజు నైట్ అక్కడ ఉన్నటువంటి మీడియా ఎంత చెత్త చిల్లర మీడియా అంటే, వాళ్ళ దేశంలో ఇక్కడ ఇన్ని అటాక్స్ జరిగితే వాటిని ఒక్కటి కూడా చూపించుకునే ప్రయత్నం చేయలేదు అన్నమాట. సో మా ఏరియాలో ఇది జరిగింది, అది జరిగింది, ఏం లేదు. కేవలం ఏంటంటే భారత్లో అది లేపేసాం, భారత్ ఇది లేపేసాం, భారత్ అక్కడ మిసైల్ వేసింది, భారత్లో మనం ఇదేసాం. అక్కడ ఉన్నటువంటి ఆర్మీ సిబ్బంది అనకూడదు కానీ వాళ్ళు ఎంత చిల్లరగాళ్ళంటే, అదో ఫతాహ్ 2 అంట మిసైల్ ప్రయోగించినారంట. అది ప్రయోగించిన తర్వాత వాళ్ళు చేసేటువంటి చిల్లర పంచాయతీ. ఒక ఆర్మీ అంటే ఒక రకమైన డిగ్నిటీ ఉంటుంది. ఒక ఆర్మీ అంటే ఒక తెలియనటువంటి ఒక అత్యద్భుతమైనటువంటి క్రమశిక్షణ ఉంటుంది. అది లేనటువంటి ఆర్మీనే pakistan ఆర్మీ. వీళ్ళ దగ్గర ఎవిడెన్సులు లేవు, వీళ్ళ దగ్గర ప్రూఫ్లు లేవు. వీళ్ళు ప్రపంచానికి చూపించింది ఏంటయ్యా అంటే వాట్సాప్ స్టోరీలు, వాట్సాప్ చాట్లు, సోషల్ మీడియాలో సర్క్యులేట్ అయ్యేటువంటి పిల్ల పిల్ల వీడియోలు.
కానీ అక్కడ ఉన్నటువంటి ఏది ఇంకా టిక్ టాక్ బ్యాన్ కాలేదన్నమాట పాకిస్తాన్లో. ఆ టిక్ టాక్ బ్యాచ్ ఇంకా చాలా ఎక్కువ ఉందన్నమాట అక్కడ. ఆ మీడియానే అంత రోత మీడియా అయితే ఇంకా అక్కడ జనం ఇంకెంత రోతుకుంటారో అర్థం చేసుకోవచ్చులే. కానీ వాళ్ళు ఏంటంటే ఎక్కడికక్కడ ఆ వీడియోలు తీసేసి వాళ్ళ ఏరియాలో మిసైల్ పడడం వల్ల వీడియో తీస్తారు, టిక్ టాక్లో పడేస్తారట. సో అవన్నీ వచ్చేసి ట్విట్టర్లో వెళ్తూ ఉంటాయి అన్నమాట. ఈ SU-30 కూల్చేసామంటున్నారు అన్నారు, తర్వాత మన ఫైటర్ జెట్లు అన్నింటినీ లేపేసామన్నారు, మిసైల్స్ అన్నింటినీ ఢీకొట్టేసినామంటున్నారు. ఆ తర్వాత అసలు నిన్న మొన్నటి వరకు అయితే వాళ్ళు చెప్పిన ప్రచారం ఏంటి తెలుసా, మన పైలట్లు కొంతమంది వాళ్ళ దగ్గర ఉన్నట్టు, ఒక మహిళా పైలట్ కూడా దొరికిపోయినట్టు, ఏకంగా అల్ జజీరా అని చెప్పేసి ఒక అరబ్కి సంబంధించినటువంటి ఒక న్యూస్ ఛానల్ అనుకుంటుంది, దాంట్లో ప్రచారం చేపించినారు. నిన్న మనోళ్ళు క్లారిటీ ఇచ్చినారు, మా వైపు 5 జవాన్లు చనిపోయిన మాట వాస్తవం, కానీ ఒక్క పైలట్ కూడా అందులో మరణించలేదు. వాళ్ళు ఇద్దరు వచ్చేసి, ఒక ఆయన మన తెలుగు అబ్బాయి, రెండోది వచ్చేసి మన తెలంగాణకు సంబంధించినటువంటి ఒక ఆయన, ఇద్దరు మాత్రం తెలిసారు. ఇంకా ముగ్గురు ఎవరు అనేది తెలియనటువంటి పరిస్థితి. దేశంలో వివిధ నలుమూలల నుంచి అయి ఉండొచ్చు, మనం తెలియదు. కానీ వాళ్ళ ఆత్మకి శాంతి కలగాలి. కానీ అటు పక్క మాత్రం ఒక 40-50 మంది లేచిపోయారు, అది మాత్రం వాస్తవం, అది మాత్రం ఒప్పుకోవాలి. ఇంకోటి ఏంటంటే ఫైటర్ జెట్లు కూల్చినారంట మనం, మరి దానికని ఎవిడెన్స్ చూపించాలి కదరా అంటే, ఇప్పుడు ఫైటర్ జెట్ కూల్చినాడు, ఎన్ని 6-0 అన్నాడు, pakistan 6 అంట, pakistan 6 కొట్టేసిందంటే india 0 నిల్ అంట అని చెప్పినాడు. అంటే ఇండియన్ ఎయిర్ క్రాఫ్ట్లో ఒక 6 మేము పగలగొట్టేసినాం అని చెప్పేసి, అంటే పేల్చేసినామని. మరి ఆ రీటిని పేలిస్తే ఆ రీటికి సంబంధించిన పైలట్లు ఎక్కడున్నారు, ఎక్కడున్నారు అని చెప్పేసి లాజిక్ అడిగితే వాడు లాజిక్ చెప్పడు. ప్రూఫ్ ఎక్కడరా అని అడిగితే ప్రూఫ్ చెప్పడు. మీరేమో పగలు తీసినారా, అసలు ఏం చేసినారా అంటే గుడ్డెద్దు చెలో పడ్డట్టు డ్రోన్ లిస్ట్ వచ్చినట్టు వదిలేసినాం. ఏముంది, టర్కీ వాడు ఫ్రీగా ఇచ్చినాడు, చైనా వాడి దగ్గర దెంకొచ్చింది, సారీ తీసుకొచ్చినాడు డ్రోన్లు. అది సంగతి. ఇప్పుడు ఆ దేశం గురించి మాట్లాడాలంటే నాకు ఫ్రస్ట్రేషన్ ఏ లెవెల్లో ఉందంటే, ఈ దెబ్బతో పీఓకే మన దాంట్లోకి వచ్చి పడిద్ది అనుకున్నా, ఎక్కడో ఏదో తేడా జరిగింది, డిసప్పాయింట్. కానీ వదిలిపెట్టకూడదు వాళ్ళని. విషనాగులు 28 మందిని చంపినారు, ఏ విధంగా వదులుతాం? ఆ టెర్రరిస్ట్ గాళ్ళని చంపితే వాళ్ళ మెయిన్ హెడ్ ఎవడైతే ఉన్నాడో వాడొచ్చి వాళ్ళకి కర్మలు చేసినాడు, అదే అంత్యక్రియలు చేసినాడు, పూడ్చిపెట్టించినాడు. దానికి పాకిస్తాన్కి సంబంధించిన ఆర్మీ జనరల్ పార్టిసిపేట్ చేసినాడు దాంట్లో. ఇంతకంటే దుర్మార్గం దౌర్భాగ్యం ఉంటుందా? ఉన్నారు ఇంకా మంద ఉంది, ఆ మంద మొత్తాన్ని లేపేయాలా, కుంకటి వాళ్ళతో పెగిలించాలనేది నా కోరిక. నిజాలు మాట్లాడరు, అన్ని అబద్ధాలు, ప్రూఫ్లు తీసుకురారు. మన ప్రూఫ్లు చూపిస్తేనే ఏడుస్తారు. 6 పైలట్లు ఏంటి 6 ఫ్లైట్లు కూల్చేసామంటారు, ఎక్కడరా అంటే చూపించరు. మరి 6 ఫ్లైట్లు కూలితే, అదే ఫైటర్ జెట్లు కూలిస్తే దాంట్లో ఉన్నటువంటి మనుషులు ఏమయ్యారంటే అది చెప్పరు. అదేమంటే మేము మా దగ్గర ఎవరు కూడా పైలట్లు లేరని చెప్పి చెప్తారు. ఇది పరిస్థితి. ఎంత దిక్కుమాలిన దేశం pakistan.